గం గణపతయే నమః. నదీ తీరంలో విడిచేసిన పరివారాన్నంతటినీ ఆహ్వానించి ఆ శిష్యులు జమదగ్ని చెప్పిన మాటలను ఆ రాజుతో ఇలా విన్నవించారు. ఓ రాజా, ససైన్యంతో మీరు భోజనానికి విచ్చేసి తమకు అన్ని విధాలా తగినట్టి విందును ఆరగించగలరు. అప్పుడు ఆ రాజు స్నానపానాదులు పూర్తి చేసుకుని భోజనానికి సైనికులతో సహా బయలుదేరాడు. అంతకు ముందెన్నడూ కని విని ఎరుగని రీతిలో నిర్మితమైన భవన సముదాయాన్ని చూసి చకితుడై తన పరివారమంతటితోనూ ఆ భవంతిలోకి ప్రవేశించాడు. ఆ భవంతి మధ్యలోకి చేరుకుని ఆ వైభవాన్ని చూసి నిర్ఘాంతపోయి తనలో తానిలా అనుకున్నాడు. ఆహా, ఈ ముని యొక్క అపూర్వ వైభవం ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగను. హరిహరాదులకు కానీ, సృష్టికర్తైన బ్రహ్మదేవునికి కానీ, లోకపాలకులకు కూడా ఇట్టి ఐశ్వర్యము, ఇటువంటి సంపద ఉన్నట్లు వినలేదే. ఒక తాపసికింతటి భోగమా అనుకుంటూ ఉండగా ముని వారిని ఎదుర్కొని వారినందరినీ వారి వారి అర్హతలను అనుసరించి కూర్చుండచేసి అంతటా మంగళతూర్యాలు మ్రోగుతుండగా వారినందరినీ తృప్తులయ్యేలా భుజింపచేశాడు. ఆ పదార్థముల రుచి సువాసనలు చూచే వారికి నోరూరేలా ఉండి సైనికులు తనివితీరా భుజిస్తూ ఒక్క యామమాత్రంలో ఈ ఏర్పాట్లన్నీ ముని ఒక్కడే ఎలా చేయగలిగాడా అని ఆశ్చర్యం చెందసాగారు. భుక్తాయాసంతో భుజించిన వారు తమ చేతులను కూడా ఆ ప్రక్కనే కడుక్కునే ఏర్పాట్లను ప్రక్షాళనకై పాత్రలను సమకూర్చడం ద్వారా చేశారు ఆ ముని శిష్యులు. ఇక పరివారంతో పాటు విచ్చేసిన ఏనుగులు, అశ్వములు, వృషభములకు శేషాన్నము, గుగ్గిళ్ళు పెట్టి వాటిని తృప్తిపరిచారు. అలా భోజనాధికములు ముగించి వారందరూ వేరొక భవంతిలోకి తీసుకువెళ్ళబడ్డారు. అక్కడ చెరకు, ద్రాక్ష, పనస, దాడిమ మొదలైన ఫలాలను భక్షించి ఆ తరువాత మునిచే సమర్పించబడిన ఏలకులు, లవంగ పువ్వు, పచ్చకర్పూరంతోనూ మిశ్రితమైన తాంబూలాదులను సేవించారు. ఆ తరువాత జమదగ్ని ముని అందరికీ నానా విధములైన అలంకారములను, నూతన వస్త్రాలను ఇచ్చి గౌరవించాడు. ఆ రాజుకు కూడా ఎంతో విలువైన వలువలను కానుకగా ఇచ్చి ఘనంగా సత్కరించాడు. అప్పుడు ఆ ముని రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నా విష్ణు పృథివీపతి అన్న సూక్తి ప్రకారం విష్ణువు యొక్క అంశచేతనే రాజు పరిపాలన చేయగలుగుతున్నాడు. సకలము నీ పాదాల చెంతకు తమంత తామే వచ్చి చేరే నీకు అడవిలో ఒక మూల తపస్సు చేసుకునే నేను ఏం భోజనం పెట్టగలను? అయినా నా మాటను తీసివేయకుండా వచ్చి నా ఆతిథ్యాన్ని అంగీకరించి నాకు తృప్తిని, అజరామరమైన కీర్తిని ఒనగూడేలా చేశావు.
నీ ఈ మనోదారకారణ్యం చేత మూడు లోకాలలోనూ నా కీర్తి వ్యాపించింది. నాకు నీవు కలిగించిన తృప్తికి ప్రతిగా నేటితో నీ సకల అరిష్టములు తొలగిపోతాయి అన్న జమదగ్ని మాటలకు కార్తవీర్యుడిలా అన్నాడు. ఓ మునివర్యా, నేనింతకు పూర్వం వచ్చినప్పుడు ఈ భవనాలు కానీ భోజన పదార్థాలు కానీ ఏవీ కనపడలేదే. ఇవన్నీ నీ మాయ వల్ల కల్పించావా ఏమి? లేక ఇదంతా నీ అమోఘమైన తపశ్శక్తి ప్రభావమా? నిజం చెప్పు అంటూ వేడగా, ఓ రాజా, నేనెప్పుడూ చివరికి పరిహాసానికైనా సరే అసత్యమాడను. అందుకని నీవడిగావు కనుక సత్యమునే వచిస్తాను. ఇదంతా కామధేనువు యొక్క అనుగ్రహం వల్ల కల్పించబడింది అని చెప్పాడు. రాజు ససైన్యంగా భుజించి తీరిన ఆకలి చేత తృప్తుడైనప్పటికీ దురాశ చెంది ఆ కామధేనువును తన వెంట తీసుకొని పోదలిచాడు. ఎవని పట్ల దైవానికి దయాదాక్షిణ్యాలు కొరవడతాయో అట్టివానికి బుద్ధి పెడత్రోవ పట్టటం జరుగుతుంది. దుష్కరమైన దుష్కర్మ వైపు మనస్సు ప్రకోశింపబడి అది భవిష్యత్తులో వాడికి అరిష్టాన్ని కొనితెస్తుంది. ఆ కార్తవీర్యునికి కూడా ఆ సమయంలో అటువంటి దుర్బుద్ధే పొడమింది. అప్పుడాతడు శాంతచిత్తుడైన జమదగ్నితో ఇలా అన్నాడు. ఓ తాపసోత్తమా, సకల మనోవృత్తులు ఉడిగి కోరికలన్నీ నశించిన వారు, కేవలం కందమూలాదులను భక్షించి కాలం గడిపేవారు, నివృత్తి మార్గంలో మనోవాసనలన్నీ లయమై కేవలం సంకల్పమాత్రం చేతనే సృష్టిని సంహరించగలిగినట్టి ప్రతిభాశాలురు, ఇంద్రియాలన్నీ నిగ్రహించి విజ్ఞానగనులైన మీ వంటి వారికి కామధేనువుతో పని ఏమి? ఈ ఐశ్వర్యాలు ఆడంబరాలు మీకు నిష్ప్రయోజనములు, అవి రాజోచితములు. ఇట్టిది నా వద్ద ఉంటే అనేక మహత్తర కార్యములకు ఉపకరిస్తుంది. ఇది శ్రేష్టమైన వస్తువు కాబట్టి శ్రేష్ఠుడనైన నా వద్ద ఉండటమే ఉచితం. అరణ్యములో నివసించే నీ వద్ద ఇటువంటి విలువైన మహద్రత్నము ఉండతగదు. కనుక ఓ మునిశ్రేష్ఠ, నీవు సంతోషపూర్వకంగా ఈ ధేనువును నాకు సమర్పించుకో. నా దగ్గర ఉంటే నీ వద్ద ఉన్నట్లే అని భావించి సరిపెట్టుకో. నా మాటను మన్నించి నీ గౌరవాన్ని కాపాడుకో. లేదా అతులిత బలపరాక్రమ సంపన్నుడైన నాకు అసాధ్యమేమున్నది? నాయన సత్యవతీనందన, ఈ విధంగా భయపెడుతున్నట్లుగా పలికిన ఆ మాటలకు జమదగ్ని ముని ఆగ్రహోద్గ్రుడై మండిపడుతూ కన్నుల్లో నిప్పులు కురువగా ఇలా అన్నాడు. ఓయి రాజా, నీవు సత్పురుషుడవని పరిశుద్ధ మనస్సు గలవాడవన్న ఉద్దేశంతో నిన్ను భోజనానికి అతిథిగా ఆహ్వానించాను. కొంగలా నీవు కపటివైనావు. నీ మనస్సులోని కపటాన్ని గ్రహించలేకపోయాను. ఈ లోకంలో కోకిల, కాకి రెండూ నల్లగానే కనపడతాయి.
కోకిల తన పిల్లగా కాకిపిల్లను భావించి అమాయకంగా తన ఆహారాన్ని పెట్టి పోషిస్తుంది. అయినా ఆ కాకికి జన్మ నైజం వల్ల ఇది భక్ష్యము తినతగినది, ఇది అభక్ష్యము తినకూడనిది అన్న విచక్షణ లేకుండా అన్నిటి యందు ఆసక్తి కలిగినట్లుగా నేనే నీవు సత్పురుషుడవన్న భ్రాంతితో నీ వంటి రాజుతో స్నేహము గరపాను. ఇటువంటి దుర్బుద్ధి గల మిత్రుడిని ఎవ్వరూ కని విని ఉండలేదు అంటూ పరుషంగా నిందించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని కార్తవీర్యోపాఖ్యానం అనే 78వ అధ్యాయం సంపూర్ణం.